శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరి నేనైతే చాలా బాగున్నాను అమ్మ దయతో. మీరందరూ కూడా బాగుండాలని, బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శరన్నవరాత్రి మొదటి రోజు శుభాకాంక్షలు. ఆ దుర్గాదేవి ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో బుజ్జి తల్లి ఇలా చక్కగా అలంకరించేసుకుని కూర్చుందన్నమాట. వారాహి నవరాత్రుల తర్వాత ఇదే కదా మనం వీడియో అప్లోడ్ చేస్తున్నాను. బుజ్జి తల్లిని ఇదిగో ఇలా పువ్వులతో అలంకరించుకున్నాను అన్నమాట. చక్కగా మార్కెట్కి వెళ్తే అక్కడ ఈ పువ్వులు కనిపించింది అన్నమాట. బాగుందని చెప్పేసి తీసుకున్నాను. ఇవి తీసుకుని ఇలా అలంకరించాను అన్నమాట. ఇవి సూదితో గుచ్చుతుంటే పువ్వులన్నీ రేకలు రేకలుగా విడిపోతుందన్నమాట. గుచ్చలేకపోతున్నాను అంటే గుచ్చి మాల కడదామని చెప్పేసి అనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకని చెప్పి అలా మన కాలు మాల కడతాం కదా, అలా మాల కట్టి వేసానన్నమాట అమ్మకి. కానీ ఆ మధ్యలో అలా దారాలు దారాలుగా కనిపించిందా, వేరే కలర్ వేసుంటే సరిపోయి ఉండేది. ఇంకా హడావిడి అయిపోతుంది, ఇంకా మళ్ళీ ఆ రీల్ దారం అది వెతకాలని చెప్పేసి ఇలాగా కట్టేశానన్నమాట మాల. అలా కట్టేసి ఏదో నాకు తెలిసినంతట్లో అలా పువ్వుల మాల కట్టి అమ్మని అలంకరించేశాను బుజ్జి తల్లిని. ఏమనుకోకమ్మ బంగారు తల్లి అని చెప్పి. అమ్మేమో జడగంటలు కొనిచ్చారు బుజ్జి తల్లికి, జడ వేసి అమ్మని చక్కగా అలంకరించు అని చెప్పి. అందుకని ఏదో ఆ పువ్వుల్లే అలా గుచ్చేసి జడగా పెట్టేశాను అన్నమాట. ఆ జడగంటలకి, జడకి, మాలకి, చెవులకి, మెళ్ళో మాలకి అన్నీ ఈ పువ్వులే పెట్టేశాను అన్నమాట. బాగుందనిపించి ఎందుకో నాకు చాలా బాగా నచ్చేసింది ఈ పువ్వులు. ఈసారి అమ్మని ఎలా అలంకరించాలని చెప్పేసి మొత్తం అన్నీ ఆ పువ్వులే పెట్టానన్నమాట. ఇదిగో చక్కగా కలసం పెట్టుకున్నాను. మన బుజ్జి తల్లినేమో ఎక్కడో దూరంగా ఉండడం ఎందుకు, అమ్మ పక్కనే కూర్చో, చక్కగా పూజలు అందుకో, ఇక్కడే ఉండి అని చెప్పేసి దగ్గరగా పెట్టేశానన్నమాట. నవ్వులు వచ్చేసింది నా బంగారు తల్లికి చూడండి బుజ్జికి. బంగారం బంగారం అంటే నా బంగారమే, ఎంత చక్కగా చూసుకుంటుందో నన్ను. ఇక్కడేమో వారాహి అమ్మని పెట్టేశాను, ఈవిడేమో వరాల కుట్టి వారాహి. ఇక్కడేమో అఖండ జ్యోతి పెట్టేసి అలా చక్కగా దీపధూప నైవేద్యాలతో నాకు అమ్మ ఇచ్చిన స్తోమత కొద్దీ, నా ఓపిక కొద్దీ అలా పూజ చేసుకున్నానన్నమాట. మీరు కూడా చక్కగా ఈ తొమ్మిది రోజులు మీరు అలంకరించుకోగలిగితే అమ్మని చక్కగా రూపం పెట్టుకుని అలంకరించుకోండి. అలా చేయలేని వారు అమ్మవారి పటం పెట్టుకుని, ఎవరో అమ్మ ఏదో ఒక విగ్రహం అంటూ ఉంటుంది కదా మీ దగ్గర, చక్కగా ఆమెకే వస్త్రం కట్టుకుని పువ్వులు పెట్టి, గంధం పెట్టి, అక్షింతలు పువ్వులు అన్నీ పెట్టి అమ్మకి చక్కగా కుంకుమార్చన చేసుకోండి. ఈ తొమ్మిది రోజులు కుంకుమార్చన చాలా ప్రాధాన్యత అండి అమ్మకి.
మీకు మంత్రాలు తెలిస్తే మంత్రాలు చదువుకుంటూ కుంకుమార్చన చేసుకోండి, లేదంటే వింటూ మంత్ర మంత్రాలను వింటూ కూడా కుంకుమార్చన చేసుకోండి. అలా లేదనుకుంటే మీరు ఏ మంత్రాలు చదవలేము అని అనుకునేవారు శ్రీ దుర్గాంబికాయై నమః, ఓం శ్రీం దుర్గాంబికాయై నమః, ఓం శ్రీం దుర్గాంబికాయై నమః అంటూ చక్కగా నూట ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ అమ్మని అలా కుంకుమార్చన చేసుకోండి. సర్వ సౌభాగ్యాలను ఇస్తుందండి బుజ్జి తల్లి. నిజంగా చెప్తున్నాను, నాకు అనుభవం. నాకు అంటే నేను ఎక్కువగా అమ్మకు కుంకుమార్చన చేసుకుంటాను అన్నమాట. ఈ తొమ్మిది రోజులు కుంకుమార్చన అనేది ఇంకా ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుంది, చాలా మంచి ఫలితాలను ఇస్తుందన్నమాట. మీరు మంత్రాలు చదవకపోయినా వినకపోయినా అమ్మని మనసులో స్మరించుకుంటూ శ్రీ దుర్గాంబికాయై నమః అనుకుంటూ మంత్రోపదేశం అదే మంత్రం అనుకుని చదవండి, చక్కగా కుంకుమార్చన చేసుకోండి. మీరు ఏ రోజు ఏ అదే మీరు ఈ నవరాత్రులు మొదలు పెట్టుకుని మీరు మూడు రోజులు చేసుకోగలరు, ఐదు రోజులు చేసుకోగలరు, ఒక్కరోజు చేసుకోగలరు, లేదంటే తొమ్మిది రోజులు కూడా మేము చేసుకుంటాము పూజను అనుకున్నారంటే ఏ సమయానికైతే మీరు జ్యోతి వెలిగించి అమ్మని పూజించడం ప్రారంభిస్తారో అదే సమయానికే ఈ తొమ్మిది రోజులు కూడా అదే సమయం కంటిన్యూగా చేస్తూ ఉండండి అన్నమాట. ఆ సమయాన్ని దాటించకండి, అటు ఇటు కాడ. ఏ సమయానికైతే మీరు జ్యోతి వెలిగించారో అదే సమయానికి జ్యోతి వెలిగించి ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మకు కుంకుమార్చన చేసుకోండి. చక్కటి ఫలితాలను ఇస్తుంది బంగారు తల్లి. మన ధర్మబద్ధమైన కోరికలన్నీ నెరవేరుతాయి. బుజ్జి తల్లి కూడా ఉంటుంది. యద్భావం తద్భవతి అలా అనుకుంటానన్నమాట. ఈరోజు పూజ గదిలో నాకంటే ముందు కూడా సీతాకోక చిలుక వచ్చి కూర్చుందన్నమాట పూజ గదిలో. తర్వాత ఏమో నేను ఆ కిచెన్లో ఇవి అవి సర్దుకుంటూ ఉంటే గొల్లబామ వచ్చింది, పచ్చ కలర్ గొల్లబామ వచ్చి కూర్చుందన్నమాట. ఏంటో ఈరోజు మూడు ఆశ్చర్యాలు జరిగిపోయింది నాకు. నేను అన్నీ సిద్ధం చేసేసుకున్న తర్వాత ఇక అఖండ జ్యోతి వెలిగించాలి. వెలిగించేటప్పుడు పిచ్చుకలు ఎన్ని పిచ్చుకలు వచ్చేసిందోనండి, కిచ్చు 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 సౌండ్ వచ్చేసింది. నాకైతే ఎంత సంతోషం అయిపోయిందో. ఆ అఖండ దీపం వెలిగించేటప్పుడు ఏదో అమ్మలు అందరూ వచ్చి మంత్రధారణ చేసినట్టు అనిపించింది అన్నమాట. అది ఒక్కొక్కసారి ఇలా ఆశ్చర్యంగా చేయించేస్తుంది ఇలా బుజ్జి తల్లి నా చేత. అదండి మరి శరన్నవరాత్రులు మొదటి రోజు పూజ, అమ్మ అలంకరణ చూసేశారు కదా. మరి ఉంటానండి మరి. శ్రీమాత్రే నమః.